అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్ అందరికీ మన ఛానల్ తరపున పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. యాభై ఏళ్లకు రద్దు పెన్షనర్స్కి ముఖ్య గమనిక అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. పెన్షనర్స్కి ఒక భారీ శుభవార్త అయితే రావడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, యాభై ఏళ్ళు దాటితే అని చెప్పి. సో ముఖ్యంగా మనకి మొదటి విషయం చూసినట్లయితే తొంభై ఐదు పెన్షనర్స్ ఈపీఎఫ్కి సంబంధించి మనకి హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. సో ముఖ్యంగా ఈ యొక్క కీలక తీర్పు ప్రకారం మనకి అధిక పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది, ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరోవైపు ఇదే గణాంకాల్లో ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి తేదీ నాటికి దాదాపు నలభై తొమ్మిది లక్షల మందికి సంబంధించి కూడా మనకి అధిక పెన్షన్కి సంబంధించి నిర్ణయాలు అయితే చూస్తూ ఉన్నాం. ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్కి సంబంధించి వాళ్ళ కీలకమైన నిర్ణయాలు కూడా వెల్లడించడమే జరిగింది. దాదాపుగా ఎనభై ఒక్క లక్షల మందికి పెన్షన్ అయితే మనకి లభిస్తుందని చెప్పి చెప్తూ చెప్పడమే జరిగింది, ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేందుకు అరవై ఏళ్ళు రద్దు చేసి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేస్తూ ఉంది, ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మంత్రి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ఇది ఒక భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేందుకు మనకి ఇచ్చిన హామీ మేరకు మనకి యాభై ఏళ్ళకైతే పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice.